తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman T V. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, గణపతి దత్త ఉపాసకులు, అమ్మవారి సేవకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మనం మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, ఈ క్రోధినామ సంవత్సరంలో అసలు కన్యా రాశి వారికి ఏ విధంగా ఉంటుందండి? అలానే రాశి వారికి సంబంధించి ఆదాయం కానీ వ్యయం, రాజపూజ్యం, అవమానం గురించి తెలియచేయండి.
తప్పకుండా అమ్మ. ముందు ప్రతి వీడియోలో కూడా మనం చెప్పడం జరుగుతూ ఉంటుంది, గ్రాచారం వేరు గోచారం వేరు అనేటువంటి విషయము. ఇది ఖచ్చితంగా తెలుసుకునేటువంటి విషయం వారు కనుక. గ్రాచారం అంటే మీరు జన్మించినటువంటి సమయంలో ఏర్పడేటువంటి లగ్నము, దాని నుండి ఏర్పడేటువంటి పన్నెండు చక్రాలు, ఈ యొక్క ఏ యొక్క గ్రహము ఎక్కడ ఉంది అనేటువంటి స్థితిగతులు అవన్నీ కూడా ఏ నక్షత్రంలో ఉంది అనేటువంటిది. మరి గోచారం అంటే గురువు గారు ప్రతి సంవత్సరంలో మారడం జరుగుతుంది. ఈ రాశి నుండి మన ఈ రాశి నుండి ఆ రాశిలోకి శని భగవానుడు మారడం జరుగుతుంది, సూర్యుడు నెలకొకసారి మారడం జరుగుతుంది. ఇవన్నీ మారుతూ ఉంటవి కనుక ఇవి థర్టీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే. మాకు ఎలాంటి డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయం లేదు అని అనుకునేటువంటి వారి కోసము ఈ రాశిలో ఒక థర్టీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే పనిచేస్తుంది. డేట్ ఆఫ్ బర్త్ పుట్టిన సమయం ఉంది అనుకుంటే నైంటీ నైన్ పర్సెంట్ మనం అక్యురేట్గా జరిగింది, జరుగుతుంది, జరగబోయేది హండ్రెడ్ పర్సెంట్ చెప్పవచ్చును. ఆ విధంగా చెప్పి ఎన్నో కామెంట్స్ రూపకంగా కూడా పెట్టినటువంటి వారు కూడా ఉన్నారు, ఎంతో యాక్యురేట్గా ఈ రాశి వారికి ఇట్లా అది అని చెప్పి. కనుక ఈ విషయాన్ని గమనించండి. అందరికీ కూడా క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. మరి కన్యరాశి వారికి చాలా బాగుంది, ఒకటే మాట. మరి ఆదాయం ఐదు, వ్యయం ఐదు అయినప్పటికీ చాలా అంటే చాలా బాగుంది కన్యరాశి వారికి. క్రోధినామ సంవత్సరం మేషరాశి తర్వాత కన్యారాశి, మరొక రాశి ఉంది, అది నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్తాను.
కన్యారాశి.
అయితే వీరి లక్షణం చూసుకున్నట్టయితే బంధువులు అంటే ఎంతో ప్రేమ వీరికి, అభిమానము, మనస్సు మాత్రం ఎంతో కూడా సుకుమార్యము, దేహమందు సౌఖ్యము, సున్నితమైనటువంటి పనితనము చూపించుట, ఆరోగ్యము గురించి దిగులు హెచ్చుగా కూడా ఉండును, సత్యవాక్కు గలవారు, నిజమే మాట్లాడేటువంటి పరిస్థితి, ఆ విమర్శలు కావచ్చును, బుద్ధి గలవారు, ధనకాంక్ష మాత్రం అధికంగా ఉంటుంది. గృహము సంబంధించి, వస్త్రాలకు సంబంధించి, కారుకు సంబంధించినటువంటి ఒక అలంకరణ అంటే ఇట్లా వాళ్ళకి ఒక సోకు అనేటువంటిది ఉంటుంది వీటి పట్ల. ఇంకా మంచి తెలివితేటలు కలిగి ఉంటారు. పొదుపు ఎక్కువగా చేసేటువంటి వారు ఎంతో కష్టపడితే కానీ డబ్బు రాదు వీరికి. ఎవరి మీద కూడా ఆధారపడకుండా స్వాతంత్రంగా జీవించాలి అనేటువంటి విధంగా వీరు ఉండేటువంటి పరిస్థితి. మరి ఈ రాశి వారికి గురువు తొమ్మిది శని ఆరులో ఉండడం వలన తలచిన కార్యములన్నీ కూడా నెరవేరుట, మనస్సునందు చాలా సంతోషము, ఇంటి యందు వివాహాది శుభకార్యాలు చేయుట, బంధుమిత్రుల కలయిక, అన్నదమ్ములతో కూడి ఉండడము, అదేవిధంగా ఇంటి యందు ఒక పండుగ వాతావరణం ఏర్పడటము, సంఘమునందు చక్కటి గౌరవము, కీర్తి ప్రతిష్టలు, సంతాన ప్రాప్తి, కొత్త వారిచే పరిచయాలు ఏర్పడి అద్భుతమైనటువంటి అవకాశాలు రావడము, రావాల్సిన ధనము అందడము, పెద్ద మొత్తంలో కూడా ధన సహాయము ఎవరికైనా ఇవ్వాలనుకుంటే మాత్రం ఇవ్వద్దు, చిక్కులో పడతారు. పిల్లల చదువుపై ప్రత్యేక శ్రద్ధ వహిస్తారు. అనుకున్న పిల్లలు వారి చదువుపై ప్రత్యేక శ్రద్ధ వహిస్తారు. అనుకున్న పనులు హడావిడిగా సాగుతాయి. అయిన వారితో సంప్రదింపులు ఏవైనా ఉంటే జరుపుకొని మా మనకు మీకు సంబంధించి ఏమైనా తండ్రి తరపున ఆస్తి లావాదేవీలు కానీ ఉన్నట్టయితే చక్కగా సంప్రదింపుకొని ముందుకు వెళ్ళండి. ఏమైనా వివాదాలు ఉన్నా కూడా పరిష్కారం అవుతూ ఉన్నాయి. ప్రభుత్వ కార్యాలయాల్లో పనులు సానుకూలంగా సాగుతూ ఉన్నాయి. సమర్థతకు గుర్తింపు లభిస్తుంది. మీ సమర్థతకు అన్ని వ్యాపారమందు కూడా మంచి లాభాలు గోచరిస్తూ ఉన్నాయి. విద్యార్థులకు అంచనాకు మించినటువంటి ర్యాంకులు, మంచి ఉద్యోగాలు, ప్రమోషన్లు లభించుట, మీ మంచితనం చూసి చాలామంది కూడా మిమ్మలను ఆశ్రయించి ఏవైనా విషయాలుంటే తెలుసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. సకాలంలో సందర్భానికి మంచి నిర్ణయాలు తీసుకునేటువంటి పరిస్థితి ఉంది. మీ ఆనందమునకు అవధులు అనేటువంటివి ఉండవు. అద్భుతంగా ఉంది. ప్రయత్నపూర్వకంగా చేసిన పనులు నెరవేరుట, మనస్సునందు సంతోషము, మిమ్మలను నమ్మిన వారికి న్యాయం చేసేటువంటి పరిస్థితి, శత్రువులు మిత్రులుగా మారేటువంటి పరిస్థితి, పాత సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి సమసిపోవడము, చక్కగా కూడా ఉద్యోగపరంగా కష్టపడినందుకు ప్రతిఫలము దక్కేటువంటి పరిస్థితి, ఇతరులకు సహాయము చేయుట, లాయర్లకు డాక్టర్లకు మంచి పేరు, రైతులకు పంట చక్కటి పంట, ఖర్చులు అదుపులో ఉండేటువంటి పరిస్థితి, ఇంకా రాబడి మీద దృష్టి సారిస్తారు. చేయి వృత్తులందు చురుకుతనము కావచ్చును, స్నేహితులతో కూడి ఉండడము, తల్లిదండ్రులకు చక్కగా కూడా సేవ చేయడము, ఇవన్నీ కూడా మొత్తం మీద మనసునందు మీ యొక్క మనసు అలా ఆహ్లాదకరంగా ఉండడము, అనుకున్నటువంటి మీకు అప్పగించినటువంటి పనులు సకాలంలో పూర్తి కావడము, అవసరానికి ధనము అందడము, వివాహం కాని వారికి వివాహం జరగడము, ఇట్లా ప్రతి విషయంలో కూడా కన్యారాశి వారికి అద్భుతంగా ఉంది అని చెప్పి చెప్పవచ్చు. వీరు ఏం చేయాలి? గురువుల యందు అనురాగంగా ఉండాలి.
ప్రతి గురువారము చక్కగా కూడా ఒక పదకొండు గురువారాలు ఏవైనా గురు సంబంధిత దానాలు చేసుకోవాలి.
ఉమ్.
శనగలు కానీ, లేదా మ్యాంగో కానీ, కర్చీఫ్స్ కానీ, ఒక ధోతి కానీ, లేదా ఒక ఏవైనా గురు సంబంధిత.
ఏదైనా దానం. ఉమ్.
ఎందుకంటే మనతో ఎవరైనా బాగున్నారు అంటే, కలిసి అంటే సంతోషంగా ఉన్నారంటే వారిని మనం కాపాడుకోగలగాలి, అంతే కదా.
ఉమ్. ఆ. ఉమ్.
ఎలాగూ బాగున్నారు అని చెప్పి మనం కేర్లెస్గా చూస్తే బాగుండదు. కనుక శని గురువులను కాపాడుకోండి.
ఉమ్.
శనివారము శనికి కేవలం వెళ్ళి ప్రదక్షిణ చేసి నమస్కారం చేసుకోండి. దానివలన వంద రూపాయలు వచ్చే వద్ద వెయ్యి రూపాయలు వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. ఏదో శని భగవానుడు మీకు ఒక వెయ్యి రూపాయలు ఇవ్వాలనుకున్నాడు, పాపం వచ్చి నాకు ప్రదక్షిణ చేశాడు కనుక శని భగవానుడు ఏమిటి అంటే ఒక ఈగో ఫీలింగ్ కలగవాడు.
ఉమ్.
తనకేదో పూజలు చేయాలి అని కానీ, వాస్తవానికి తనకేదో ఇంకా హారతి ఇవ్వాలని కానీ అలాంటిది ఏది ఉండదు. కేవలం ఆయనను చూస్తూ నిలబడి నమస్కారం చేసుకొని మాట్లాడండి,
ఉమ్.
సరిపోతుంది. విన్నరా? తన ముందు మీరు చేసినటువంటి చెడు పనులు ఏమైనా ఉన్నా లేదా ఏమైనా తప్పులు ఉన్నా కూడా తనతో చెప్పుకోండి. చెప్పుకొని నన్ను ఒక్కసారి మన్నించండి, పశ్చాత్తాప భావముతో శని భగవానుని వేడుకున్నట్టయితే చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తాడు అనేటువంటి విషయాన్ని గుర్తుంచుకొని కన్యారాశి వారు చక్కగా కూడా
పరిహారం ఇలా చేసుకోండి.
అంతే శని భగవానునికి అదేవిధంగా గురువుకు కేవలం వెళ్ళి ప్రదక్షిణ చేసుకోండి.
ఉమ్.
కుదిరితే గురువారం గురువారం మీకు తోచింది దానమిస్తూ ఉండండి బ్రాహ్మణులకు. అద్భుతమైనటువంటి ఫలితాలు క్రోధీనామ సంవత్సరంలో ఉన్నాయి. All the best.
చాలా చక్కగా తెలియజేశారండి, ధన్యవాదాలు.
మహాదేవ.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.